తప్పు ప్రభుత్వానిది, మొట్టికాయలు అధికారులకు. సోమవారం ఒక్కరోజే పలు కేసుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాధికారులు హైకోర్టుకు సమాధానం చెప్పలేక ఉక్కిరిబిక్కిరయ్యారు. బడుల్లో నిర్బంధ ఆంగ్ల మాధ్యమంపై వ్యాఖ్యానిస్తూ పూర్తిగా ఆంగ్ల మాధ్యమం అన్నది సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా ఉందంటూ విచారణను ఫిబ్రవరి 4కు వాయిదా వేసింది. ఈ వ్యవహారంలో పాఠ్యపుస్తకాలు ముద్రించడం, శిక్షణ తరగతులు నిర్వహించడం వంటి చర్యలతో ముందుకెళితే ఆ ఖర్చులను అధికారుల నుంచే రాబడతామని హెచ్చరించింది. ఇకపోతే పిచ్చి పట్టినట్టు పార్టీ రంగులు పూయడంపై విచారణ చేపట్టి ప్రభుత్వ భవనాలకు రంగులు వేయడం ప్రభుత్వం పని కాదని హైకోర్టు చెప్పింది. పైగా స్థానిక ఎన్నికలు జరగనున్న సమయంలో పంచాయతీ కార్యాలయాలకు రాజకీయ పార్టీ రంగులు ఎలా వేస్తారని, ప్రభుత్వం ఆ పని చేస్తుంటే ఎన్నికల సంఘం అధికారులు ఎలా ఊరుకున్నారని అడిగింది. 2 వారాల్లోగా ప్రభుత్వ భవనాల రంగులన్నీ మార్చాలని ఆదేశించింది. ఇప్పటికే వైసీపీ రంగులేయడానికి దాదాపు 2000 కోట్లు ఖర్చయ్యాయి. ఇప్పుడు రంగులు మార్చివేయాలన్నా ఇంకో 2000 కోట్లు ఖర్చవుతాయి. ప్రజల కష్టాన్ని ప్రభుత్వం ఎలా వృధా చేస్తోందో చూడండి. ప్రభుత్వం ఇలా తప్పుల మీద తప్పులు చేస్తుంటే ఆ తప్పుల పాపం అధికారుల నెత్తిన పడుతోంది. అయినా ఇదేమి కొత్త కాదు కదా. వైఎస్ జగన్ మూలంగా గతంలో ఎంతో మంది అధికారులు జైళ్లకు కూడా వెళ్లారు. తిలా పాపం తలా పిడికెడని ఏమంటారు?